నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలో తెలుగు యువత ఆధ్వర్యంలో ఘనంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు స్థానిక సంఘం రోడ్డు కూడలి నుండి రామ్నగర్ గేట్ సెంటర్ వరకు వందలాది బైకులతో ర్యాలీ నిర్వహించి రామ్నగర్ గేట్ సెంటర్లో ఏర్పాటు చేసిన 35 అడుగుల భారీ కటౌట్కు క్రేన్ ద్వారా బిందెలతో పాలాభిషేకం చేసి 65 కేజీల భారీ కేక్ను బాణసంచా మోతల మధ్య అభిమానుల సమక్షంలో కట్ చేసి కార్యకర్తలకు, అభిమానులకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా యువ నాయకులు మాట్లాడుతూ సోమిరెడ్డి పొదలకూరు మండలానికి ఎన్నో మంచి పనులు చేశారని, మంచి మనిషికి పాలతో అభిషేకం చేశామని, ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు కలిగి ఉండాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో డేగా యశ్వంత్ రెడ్డి, ఆదాల మురళీరెడ్డి, అనిల్ రెడ్డి, కలిచెట్టి ప్రభాకర్ రెడ్డి, జమీర్ బాషా, ఆదాల సుగుణ పాల్గొన్నారు.
న్యాయ పద్ధతిలో అభివృద్ధి కార్యక్రమాలను చేయడం సర్వేపల్లి నియోజకవర్గంలో మన రాష్ట్ర ఉమ్మడి మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఈరోజు 69వ జన్మదిన వేడుకలు మరియు 69 కేజీల కేకు కోయడం ఈరోజు పొదలకూరులో ఎన్నడూ ఎప్పుడూ లేని విధంగా కేకు కట్ చేయడం పొదలకూరులో జరగడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇట్లాంటి వేడుకలు ఆయన 100 ఏళ్ళు 100 ఏళ్ళు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వర్ధిల్లాలి సోమిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సోమిరెడ్డి గారి నాయకత్వం. ఈరోజు మా సర్వేపల్లి ఎమ్మెల్యే రైతుల పక్షాన ఎప్పుడు నిలబడే వ్యక్తి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు పొదలకూరులో ఘనంగా చేయడం జరిగింది. ఈరోజు చెప్పుకుంటే ఈయన స్వచ్ఛతైన పాలతో ఈరోజు స్వచ్ఛతైన మనిషికి ఈరోజు పాలాభిషేకం చేయడం, కటౌట్కి 36 అడుగుల కటౌట్ పాలాభిషేకం చేయడం జరిగింది. పొదలకూరులో హాస్పిటల్లో బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగినది. అన్నదానం.
నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా మన పొదలకూరులో ఘనంగా చేయడం జరిగింది. 35 అడుగులు కట్అవుట్, 69 కిలోల కేకు అన్నీ చేయడం జరిగింది.
ఇందుకు మాకు చాలా ఆనందంగా ఉందని చెప్తున్నాము. మా ప్రీతం నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చాలా మంచి కార్యక్రమాలు చేశారు ఇప్పుడు దాకా. ఇంకా కూడా చేయాలని, ఆయన నిండు నూరేళ్ళు ఉండాలని చెప్పి మేము భావిస్తూ సెలవు తీసుకుంటాం.